అందరికి చెప్పాడు, వినండి బంధువులు, మీకు ముఖ్యంగా చెప్తున్నాం, మావాడు అని ప్రేమతో పొరపాటున అటు మీకు కూడా జరిమానా విధిస్తాం, కాదు కూడదు అంటే మిమ్మల్ని కూడా ఊర్లో నుండి వెలేస్తాం అంటే బంధువులు కూడా ఆ ఇంటికి వెళ్ళట్ల. ఆ ఊరిలో నుండి వెలివేశారండి. గ్రామం బయట ఒక చిన్న గుడిసె వేసుకొని అక్కడ కుటుంబం ఉంటున్నారు. ఒక ముసలోడిని అక్కడ పెట్టారు. రేపో మాపో పోయే ముసలోడిని అక్కడ పెట్టారు. పొరపాటున మన ఊరోళ్ళు ఎవరైనా వాడికి సహాయం చేస్తే, ఆ ఆడ మనిషితో మాట్లాడితే మాకు చెప్పండి అని ఒక ముసలోని కేటాయించారు. ఎవ్వరూ ఆ దరిదాపులకు రావట్ల. అన్నదమ్ములు ఉన్నారు, ఎవరు రావట్ల. ఒకరోజు పొట్టకూటి కొరకు చాట్ల రోసయ్య అనే అతను ఆ ఇంటి యజమానుడమ్మా, బ్రతకాలిగా, బ్రతుకుదీరు, నేను అలా ఊర్లోకి వెళ్ళి ఏదో ఒక వ్యాపారం చేసుకొని తిరిగి వస్తాను, ఈలోపు పిల్లల్ని పెట్టుకొని జాగ్రత్తగా బ్రతకమ్మా అని కాస్త నన్ను తిండి గింజలు ఇచ్చి ఆయన పని మీద వెళ్ళాడు. ఆ ఇంట్లో ఉన్న ఓ బిడ్డకి ఆయన వెళ్ళిన కొద్ది రోజుల తర్వాత అనారోగ్యం వచ్చింది. ఆరోగ్యం బాగోలా. ఊర్లోకి వెళ్ళి వైద్యం చేయించుకుందాము అని అంటే ఊర్లోకి రానివ్వట్లే. ఆమె తీసుకొని వెళ్ళి చూయించుకుందామంటే చెల్లి గవ్వలేదు. ఏం చేయాలో అర్థం కాల. ఏంటా ఈ కర్మ? ఏసైని నమ్ముకుంటే ఇంత వెలివేత, ఏసైని నమ్ముకుంటే ఇంత గ్రామ బహిష్కరణ. ఏడ్చుకుంటా ఫోను లేవు ఆ రోజుల్లో. మా ఆయన ఎప్పుడు వస్తాడో, వీడిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, రోగం ముదిరిపోతుంది అని ఏడుస్తుంది ఆ తల్లి, ప్రార్థన చేస్తుంది. పొరపాటున ఊర్లో వాళ్ళు ఎవ్వరూ అక్కడికి రావట్లే. ఒకరోజు ఉన్నట్టు ఉండి ఆ చిన్న బిడ్డ చచ్చిపోయాడు. అటు ప్రాణం పోయింది. చనిపోయిన ఆ బిడ్డని ఆ మంచం మీద పెట్టుకొని గుండెలు బాదుకుంటూ ఏడుస్తుంది. భర్త దూరం అయ్యాడు, బంధువులు ఎవరు చూడటానికి కూడా రావట్లేదు. ఇప్పుడు ఎలా ఈ శవాన్ని ఎక్కడ పూడ్చిపెట్టాలి అని ఆ తల్లి ఆ మంచం దగ్గర కూర్చొని, ఏంటి ప్రభువా ఈ దారుణం, నిన్ను నమ్ముకున్న నీ బిడ్డలకి ఇంత అన్యాయమా అని ఏడుస్తూ ఉంటే, ఆ సమయంలో ఎవరో ఒక ముసలాయన ఇంటి బయటకు వచ్చి, అమ్మా అమ్మా ఎవరైనా ఉన్నారా ఇంట్లో? పలకల. మళ్ళా పిలిచాడు, అమ్మా తల్లి ఎవరైనా ఉన్నారా? ఏదో అలికిడి వినబడి ఇంట్లో నుండి బయటకు వచ్చింది. ఏంటయ్యా అని కళ్ళు తుడుచుకుంటుంది. చాలా దూరం నుండి నడుచుకుంటూ వస్తున్నాను, కాస్త దాహానికి నీళ్ళు ఇస్తావా అని అడిగితే ఆమందయ్యా నీకు తెలీదా, మమ్మల్ని ఊర్లో నుండి వెళ్ళేశారు, మాతో మాట్లాడితే నిన్ను కూడా వెళ్ళేస్తారయ్యా, వద్దు ఎవరు చూడకుండానే వెళ్ళిపో.
ఆ వచ్చిన ముసలాయన చిరునవ్వు నవ్వి, నన్ను వెలేయటం, నన్ను ఎవరు వెలేయలేరులే కానీ పోయి ఒక గ్లాసు మంచినీళ్ళు పట్టుకురా. ఆమె లోపలికి వెళ్ళింది. ఆమెతో పాటు ఆ గుడిసెలోకి వెళ్ళాడు ఆయన. మంచినీళ్ళు ఇచ్చింది, తాగాడు. ఆమె ఏడుస్తుంది. ఏంటమ్మా ఎందుకు ఏడుస్తున్నావు? వాడికి జబ్బు చేసింది, ఇట్లా ఇట్లా జరిగింది, వాడు చచ్చిపోయాడయ్యా, ఇలా వెలేశారు యేసుప్రభుని నమ్ముకున్నందుకు అని బోరుని ఏడుస్తుంటే ఆ ముసలాయన అన్నాడంట, అమ్మా ఏడవమాకు, వాడు బ్రతికే ఉన్నాడు తల్లి, చచ్చిపోయాడని ఎవరు చెప్పారు నీకు? వాడు బ్రతికే ఉన్నాడు. లేదయ్యా, శ్వాస చూసి ఆడట్లా, నాడి పట్టుకున్న నాడి పని చేయట్లా, చచ్చిపోయి చాలాసేపు అయిందయ్యా. పిచ్చిదాన ఏడవ మాకు, అటు చచ్చిపోలేదంటే ఆగు నేను వాడిని లేపుతాని దగ్గరికి వెళ్ళి, రేయ్ చిన్నోడా బిడ్డలే అని అలా తట్టి లేపితే తక్కువ లేచి కూర్చున్నాడు ఆ చచ్చిపోయినాడు. హల్లెలూయా, హల్లెలూయా. చచ్చినోడు టక్కును లేచి కూర్చున్నాడు. వాడు ఎప్పుడైతే లేచాడో ఏమో ఆశ్చర్యానికి గురైపోయింది, స్టన్ అయిపోయింది. నేను చెప్పానుగా వాడు చచ్చిపోలేదని, వాడు బ్రతికే ఉన్నాడు, వాడికి ఏదైనా అన్నం పెట్టుకో. ఎప్పుడైతే వాడు లేచాడో అమాంత నా తల్లి వాడిని కౌగులించుకొని ఏడుస్తుంది. ఈ ముసలాయన బయటకు వచ్చి అట్లా వెళ్తున్నాడు. కాసేపు ఆగి పరిగెత్తుకుంటూ బయటకు వచ్చి చూస్తే ఆ ముసలాయన లేడు. అటు వెళ్ళింది, ఇటు వెళ్ళింది, అటు వెళ్ళింది, ఇటు వెళ్ళింది, ముసలాయన లేడు. ఆ చచ్చిపోయిన బిడ్డను తీసుకుని రోడ్డు మీదకి వచ్చి వెతుకుతుంది. చివరికి ఆయన సాక్ష్యంలో ఏమని రాస్తాడో తెలుసా? యేసయ్యని నమ్ముకున్నందుకు ఊరోళ్ళందరూ మమ్మల్ని వెలేస్తే రక్త సంబంధికులు కూడా మా దగ్గరికి రాలేదు, కానీ మా కన్న తండ్రి యేసయ్య మా దగ్గరికి వచ్చాడు. యేసయ్య మమ్మల్ని దర్శించడానికి వచ్చాడు. ఆయనను నమ్ముకున్న వ్యక్తుల దగ్గరికి ఆయన వస్తాడు.